హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి kakarakaya karam ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. చేదు అనేది అస్సలు ఉండదండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిని మనం వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా ఈ kakarakaya కారాన్ని. ఇప్పుడు నేనే విధంగా చేస్తానో చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా రౌండ్గా ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మిగిలినవన్నీ కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో నుండి మనం గింజలేం తీయాల్సిన పని లేదండి, వాటిని కూడా అలాగే ఉంచుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసిన ముక్కలన్నింటినీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంతగా ఆయిల్ని వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఈ ముక్కలని గోలిస్తే మనకి చేదంతా నూనెలోకి వస్తుంది కాబట్టి కొంచెం వేస్ట్ అయిపోతుంది. కొంచెం వేసుకొని 2 బ్యాచెస్ లాగా అయినా వేసుకోవచ్చు ముక్కలు ఎక్కువగా ఉన్నట్లయితే. ఈ విధంగా వేసుకొని ముక్కలని గోలించుకోవాలి మనం. చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నింటినీ వేసుకొని మధ్య మధ్యలో ఊకే కలుపుతూ ఉండాలి మనం, మూత పెట్టకూడదు. వీటిని ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ fry చేసినట్లయితే తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇక్కడ మనం కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో ఊకే కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి గోలించాలి. ఈ స్టేజ్లో మనం కొద్దిగా మీడియంలో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వస్తే మనకి సరిపోతుంది. ఇలా ముక్కలు మెత్తగా ఉన్నప్పుడు మనం తీసుకోకూడదు, ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మనం ముక్కలు కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీసుకున్నట్లయితే మనకి మిక్సీ పట్టినప్పుడు పౌడర్ అనేది మెత్తగా వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అది. సో ఈ విధంగా ఎక్కువగా గోలిన తర్వాత తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ తీసుకొని మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం గోలించిన తర్వాత ఆయిల్ అనేది ఉంటుంది కదా ఎక్స్ట్రా, ఈ ఆయిల్ అంతా తీసుకోవాలి, పక్కన పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా 1-2 స్పూన్స్ ఉంటే సరిపోతుంది మనకి ఆయిల్. ఇప్పుడు దీనిని స్టవ్ పైన అలాగే ఉంచుకొని ఇందులోకి 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ వరకు మినప్పప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండింటిని వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. వీటిని ముందే వేసినట్లయితే మనకి ఈ శనగపప్పు ఇవి వేగే వరకు ఇవి మాడిపోతాయి కాబట్టి కొంచెం అవి వేగిన తర్వాత వీటిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. దానికోసం ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ పప్పులన్నీ వేడిగా ఉంటాయి కదా, మిక్సీ చల్లారిన తర్వాత పట్టుకోవాలి. కాస్త చల్లారే వరకు దానిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టుకొని ఇందులో కాస్త నూనెను వేసుకోవాలి. నూనెను వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా కరివేపాకును వేసుకొని దీనిని కూడా గోలించాలి. కొంచెం ఆయిల్లో చిటపటలాడుతూ ఉంటుంది కదా, ఈ విధంగా fry అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీనిని చల్లారనిద్దాం. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈలోపు మనకి ఈ మిక్సీ పట్టుకోవాలి. ఇది చల్లారిపోతుంది కదా ఈ పప్పులన్నీ. ఇప్పుడు దీనిని మనం మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం kakarakaya ముక్కలను వేసుకుందాం. ఇది బాగా మెత్తగా పట్టుకోకూడదండి, ఈ పొడి కూడా కొంచెం బరుకులాగా ఉంటే సరిపోతుంది మనకు. చూసారు కదా, ఇలా కొంచెం గట్టిగా ఉంటే మనకి పౌడర్ అనేది పౌడర్ పౌడర్ లాగా వస్తుంది ఈ కారం పొడి. లేదా మెత్తగా ఉంటే ఎక్కువ రోజులు ఉండదు. ఇలా పౌడర్ లాగా ఉంటే మనకి కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వేయించుకోవాలి మనం kakarakaya ముక్కలని. ఇలా మిక్సీ బౌల్లోకి ఈ kakarakaya ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 7-8 వరకు వెల్లుల్లిని కొంచెం పొట్టు తీయకుండా అలాగే వేసుకున్నాను నేను ఇక్కడ. చింతపండును కొద్దిగా ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుంటున్నాను. శుభ్రంగా నారలు అలాంటివన్నీ తీసేసుకొని వేసుకోవాలి. తగినంత కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు 2 స్పూన్స్ వరకు కారం పట్టింది. 2 స్పూన్స్ వరకు కారాన్ని వేసుకొని ఆ తర్వాత 1.5 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. వీటిని ఉప్పు కారం మనం మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా చిటికెడు పసుపును వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకి మిక్సీ పడితే ఈ విధంగా బరుకులా వస్తుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. మరీ ఎక్కువగా మెత్తగా పట్టకూడదు. మెత్తగా పట్టినట్లయితే మనకి ముద్ద ముద్దలాగా వస్తుంది, పొడి అంత టేస్ట్ ఉండదు. కాబట్టి ఈ విధంగా బరుకులాగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోకి ఉప్పు కారాన్ని చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువగా అనిపించినట్లయితే ఇప్పుడే వేసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనిని మనం ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాం. ఈ విధంగా పొడి అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కరివేపాకు ఉంది కదా, ఇప్పుడు కలుపుకోవాలి. ఇందులో మనం మిక్సీ వేయకూడదు. ఈ పౌడర్లో ఈ పల్లీలు కరివేపాకు వేయకుండా ఇప్పుడు ఇలా కలుపుకుంటే మనకి బాగుంటుంది. తినేటప్పుడు పల్లీలు మధ్య మధ్యలో వస్తాయి కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు kakarakaya కారాన్ని చేయాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ kakarakaya కారాన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది అస్సలు ఉండదండి.
మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనిని మనం వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ ఈ కాకరకాయ పొడిని పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.